Welcome to SR7TV NEWS. రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలకు SR7TV NEWS ఛానల్ తరపున సంక్రాంతి శుభాకాంక్షలు. SR7TV news ఛానల్ క్యాలెండర్ ను ఆవిష్కరించిన జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బాలవరం బాబు. తిరుపతి జిల్లా సత్యవేడులోని తిరుపతి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బాలగురువం బాబు చేతుల మీదుగా 2025 SR7TV news channel నూతన క్యాలెండర్ ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ SR7 TV యాజమాన్యానికి మరియు సిబ్బందికి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. SR7 TV ద్వారా ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా న్యూస్ ఛానల్ పనిచేయాలని, మంచి పేరు తెచ్చుకోవాలని ఈ సందర్భంగా అన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
SR7TV news ప్రజలందరికీ కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంది. అందరికీ కూడా నిజాలు నిగ్గు తేలుస్తూ పేద ప్రజలకి కూడా జరిగేటటువంటి సమస్యలపైన ప్రభుత్వానికి తెలియపరిచేలా ఈరోజు SRTV news channel రావడం చాలా సంతోషం. కాబట్టి ఈరోజు ఆ యొక్క ఛానల్కి ప్రతి ఒక్కరూ కూడా అందరూ మద్దతు తెలియజేయాలని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము దీన్ని కోరుకుంటా ఉన్నాం. దీనికి కూడా ఎప్పుడు కూడా వీళ్ళు ఎప్పుడు కూడా ప్రజల పక్షాన్నే నిలబడి ప్రజల సమస్యల పైన ఈ యొక్క న్యూస్ని పక్కాగా తెలియజేయాలని SR7TV news వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఇప్పుడు దాకా చేసిందే కాదు, ఈ దేశవ్యాప్తంగా కూడా ఇవి ముందుకు పోవాలని, రాష్ట్రమంతా కూడా మంచి ఛానల్గా కావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ కోరుకుంటున్నాను. Thank you.